అంబ్రియాలజీపై కురాన్ ప్రొఫెసర్ కిత్మూర్ అనాటమీ మరియు పిండ శాస్త్రం రంగాలలో ప్రపంచంలోని ప్రముఖ శాస్త్రవేత్తలలో ఒకరు ఎనిమిది భాషల్లోకి అనువదించబడిన ది డెవలపింగ్ హ్యూమన్ అనే పుస్తకానికి ఆయన రచయిత ఈ పుస్తకం ఒక శాస్త్రీయ సూచన పనిగా పరిగణించబడుతుంది మరియు యునైటెడ్ స్టేట్స్ లో ఒక ప్రత్యేక కమిటీ చేత ఒక వ్యక్తి రచించిన అత్యుత్తమ పుస్తకంగా ఎంపిక చేయబడింది కెనడాలోని టొరంటోలోని యూనివర్సిటీ ఆఫ్ టొరంటోలో అనాటమీ అండ్ సెల్ బయాలజీ ప్రొఫెసర్ కిత్మూర్ నందితివి ఫర్ లో కెనడియన్ అసోసియేషన్ ఆఫ్ అనటమిస్ నుండి కెనడాలో అనటమీ రంగంలో సమర్పించిన అత్యంత విశిష్టమైన అవార్డు అయిన జీసీమీ గ్రాంట్ అవార్డును అందుకున్నారు. అతను కెనడియన్ మరియు అమెరికన్ అసోసియేషన్ ఆఫ్ అనాటమిస్ మరియు కౌన్సిల్ ఆఫ్ ది యూనియన్ ఆఫ్ బయోలాజికల్ సైన్సెస్ వంటి అనేక అంతర్జాతీయ సంఘాలకు దర్శకత్వం వహించాడు. ప్రొఫెసర్ కిత్ మూర్ ఖురాన్ ద్యోతకాలు మరియు ఆధునిక శాస్త్రీయ ఆవిష్కరణల గురించి విందాం పౌరహండ్రెడ్ సంవత్సరాల క్రితం కనుగొనబడిన ఇటీవలే సైన్స్ ద్వారా ధృవీకరించబడిన ఆవిష్కరణల గురించి ఆయన చర్చించారు నైన్టీఫార్టీలలో ప్రొఫెసర్ స్ట్రీటర్ మానవ పిండాలను వర్గీకరించడానికి ఒక వ్యవస్థను ప్రతిపాదించాడు ఎంబ్రాయిడరీలను వలిశ్రీ దశలుగా విభజించి వాటి మధ్య ఉన్న తేడాలను గుర్తించారు His system ట్విట్టర్ వ్యవస్థ ఐదు సవర్టీల వరకు ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించబడింది అప్పుడు ఒక శుద్ధి వ్యవస్థ ఉద్భవించింది కార్ణగి ఇన్స్టిట్యూట్ కు చెందిన డాక్టర్ రోనాన్ ఓరాహిల్లీ ఈ నవీకరించబడిన వ్యవస్థను ప్రతిపాదించారు ఖురాన్ మరియు హదీసుల యొక్క ఇటీవలి అధ్యయనాలు ఒక అద్భుతమైన పిండం వర్గీకరణ వ్యవస్థను వెల్లడిస్తాయి శవ శతాబ్దంలో నమోదు చేయబడిన ఈ వ్యవస్థ ఆధునిక విజ్ఞాన శాస్త్రంతో సమన్వయం చెందుతుంది అరిస్టాటిల్ ఎంబ్రియాలజీని స్థాపించినప్పటికీ అతను పాల్వ శతాబ్దంలో చికెన్ పిండ దశలను వివరంగా వివరించలేదు తన కోడి గుడ్డు అధ్యయనాల నుండి అభివృద్ధి దశల వారీగా సంభవిస్తుందని అతను గ్రహించాడు ఇరవయో శతాబ్దం వరకు మానవ పిండాల వర్గీకరణ గురించి చాలా తక్కువ తెలుసు అందువల్ల పిండాల గురించి కురాన్ యొక్క వర్ణనలు శవావ శతాబ్దపు శాస్త్రీయ జ్ఞానంపై ఆధారపడి ఉండవు ఈ వర్ణనలను మహమ్మద్ కు దేవుడు వెల్లడించాడని మాత్రమే సహేతుకమైన రక్షరాస్తుడైన మహమ్మద్ కు ఇటువంటి వివరాలు తెలియలేదు నా ఉచ్చారణను క్షమించండి ఇది సురాటిస్ అతను ఒక బిందువు నుండి సృష్టించబడ్డాడు అరబిక్ పదం ద్రవాల యొక్క బలవంతపు ఉద్గారాలను సూచిస్తుంది ఇది పురుషుల విసర్జన మరియు మహిళల అండోత్సర్గము సమయంలో సంభవిస్తుంది పురుషుల స్రావాలు సెమెన్ అని పిలుస్తారు కలిగి ఉంటాయి పొలిక్యులర్ ద్రవం అని పిలువబడే స్త్రీ స్రావాలు గుడ్డును కలిగి ఉంటాయి ఇది ఫలదీకరణ దశ ఇది జిగోట్ ను కురాన్ జిగోట్ను నూట అని గర్భాశయ గొట్టం దిగువన కదులుతున్నప్పుడు నోటా విభజనకు గురవుతుంది దీనిని చిలిక అంటారు ఇవి సెల్ డివిజన్ సమయంలో నూటా యొక్క దశలు నూతా అనే పదాన్ని కురాన్ లో అనేక సార్లు ఉపయోగించారు ఇది మానవ అభివృద్ధి యొక్క ఆరంభాన్ని సూచిస్తుంది ఈ ప్రస్తావనలను పరిశీలించిన తర్వాత నూట అనేది స్పెర్మ్ మరియు గుడ్లును కలిగి ఉన్న ఒక చిన్న చుక్కను సూచిస్తుంది న్యూటా అనే పదం విచ్ఛిన్నం సమయంలో విభజించే జిగోట్ కూడా వివరిస్తుంది ఇది కణ విభజనకు గురవుతుంది మరియు గర్భాశయ గొట్టం గుండా గర్భాశయానికి వెళ్తుంది ఖురానీలా చెబుతోంది అప్పుడు ఆయన తన సంతానాన్ని ఒక ద్రవం నుండి సృష్టించాడు అనేది జర్మ్ కణాల యొక్క సున్నితమైన వెలికి తీతకు ఒక అరబిక్ పదం లక్షలు అధిస్పెరమ్లు ఉత్పత్తి అవుతాయి కానీ ఒకటి మాత్రమే అండాశయాన్ని ఫలదీకరణం చేస్తుంది ఒక ఆరోగ్యకరమైన యువమగా త్రేమిటి నుండి ఫలదీకరణం చేయడానికి ఒక స్పెర్మ్ మాత్రమే సేకరించబడుతుంది ఈ ఫోటో లక్షలాది స్పెర్మ్లను చూపిస్తుంది కానీ ఒకటి మాత్రమే బయటకు తీయబడింది అరబిక్ పదం సులాల అంటే వెలికి తీత అని అర్థం అదేవిధంగా అండాశయంలో ఒక గుడ్డు మాత్రమే పరిపక్వం చెందుతుంది మరియు బహిష్కరించబడుతుంది ఇది అండాశయంలో లభ్యమయ్యే వేలాది నుండి సేకరించబడుతుంది ఇది మళ్ళీ సులాలను ప్రతిబింబిస్తుంది తర్వాత చెబుతోంది మేము మానవుడిని ఒక బిందు మిశ్రమం నుండి సృష్టించాము ఫలదీకరణం సమయంలో స్పెర్మ్ మరియు గుడ్డు కలపడం గురించి అమాజ్ వివరిస్తుంది అండాశయం స్పెర్మ్ ద్రవంలో ప్రవేశిస్తుంది కరోనా రేడియటా మరియు జోనా పెల్లూసు నైటి అతడు నూత నుండి ఒక కొత్త వ్యక్తిని సృష్టించాడు అతను సృష్టించిన వెంటనే వ్యక్తిని ప్రణాళిక చేసి ప్రోగ్రాం చేశాడు ఒక పదం అనేది అరబిక్ దీని అర్థం రావడం ఇది పొందిన గుడ్డు లేదా జిగోట్ ను సూచిస్తుంది ఏర్పడటానికి ఐక్యం అవుతాయి జైఘోట్ అప్పుడు రెండు కణాలుగా విభజించబడుతుంది వీటిని విభజించేటారు తర్వాతి దశ ఎల్టీర్ అదే శ్లోకంలో ప్రస్తావించబడింది ఎల్టీర్ అంటే పాత్రల నిర్ణయాత్మకత ఆరంభం నుండి జిగోట్ లేదా నుటా జన్యు కారకాలను కలిగి ఉంటుంది కంటిరంగు జుట్టు చర్మం ఇతర లక్షణాలను నిర్ణయించే జన్యువులు క్రోమోజోమ్లలో ఉంటాయి ఈ జన్యువులు ముఖం మరియు శరీర రూపాన్ని కూడా మీ భార్యలు మీకు పొలం లాంటివి ఈ అరబిక్ పదం భూమిని పండించడం మరియు విత్తనాలను విత్తటను సూచిస్తుంది ఇది లైంగిక సంభోగం పండించడం మరియు బ్లాస్టోసిస్ట్ యొక్క ఇంప్లాంటేషన్ ను అనుకరిస్తుంది

తర్వాత చూపిస్తుంది ఒక బిందువును ఒక లీచ్ లాంటి నిర్మాణంగా సృష్టించాం అలాగా అనేది వెంతి రోజుల వయసులో పిండం యొక్క లాంటి రూపాన్ని సూచిస్తుంది ఈ స్లైడ్ ఒక లీచ్ మరియు ఒక రోజుల మానవ పిండం చూపిస్తుంది ఈ రెండు నిర్మాణాల మధ్య సారూప్యత అద్భుతమైనది మానవ పిండం ఈ దశలో నిజంగా లీచ్ లాగా ఉంటుంది లీచ్ లాంటి పిండం కోరియోనిక్ సంచికి అటాచ్ అవుతుంది ఇది తల్లి రక్తంలో నిమజ్జనం చేయబడుతుంది మరియు గర్భాశయ పొరతో అనుసంధానించబడుతుంది మూడా సురా అల్ మునూన్ కోటలో మేము ఒక బిందువును ఒక లీచ్ లాంటి నిర్మాణంగా సృష్టించాం ఆ ఆరో వారంలో కనిపించే ఒక నమలడం లాంటి పదార్థాన్ని తయారు చేశాం తదుపరి దశలో అలిసా ఉంది మేము ఎముకలను ధరిస్తాం ఈ అరబిక్ పదం ఎముకలను లేదా కండరాలతో ధరించడం అని అర్థం ఎముకలు ఏర్పడిన తర్వాత కండరాలు వాటిని చుట్టుముట్టాయి అస్థిపంజరం కదలికను అనుమతిస్తాయి ఇది ఎలాష అని పిలువబడే అభివృద్ధి యొక్క చివరి దశ అనాశ అంటే పెరుగుదల లేదా ఉనికిలోకి రావడం ఇది పిండం యొక్క పెరుగుదల మరియు వ్యత్యాసం యొక్క కాలాన్ని సూచిస్తుంది పిండం గణనీయమైన పెరుగుదలను చూపిస్తుంది ముఖ్యంగా నైడవ మరియు సెక్స్వ వారాల మధ్య ఈ అనాశ దశలో పిండం ఎంత వేగంగా పెరుగుతుందో గమనించండి తర్వాతి దశియా ఖురాన్ ప్రకారం గర్భధారణ మరియు విడాకుల వ్యవధి త్రేటి నెలలు లికియా అనేది పిండం గర్భాశయం వెలుపల మనుగడ సాగించే సామర్థ్యాన్ని సూచిస్తుంది లేదా అంతకంటే ఎక్కువ వయస్సు గల పిండం మనుగడ యొక్క సహేతుకమైన అవకాశాన్ని కలిగి ఉంటుంది వెది నుండి విఫరవారాల వయస్సు గల పిండాల మనుగడ గత వెంటి సంవత్సరాలలో మాత్రమే సాధ్యమైంది అకాల శిశువులకు శ్రద్ధ వహించడానికి మెరుగైన పద్ధతులు అభివృద్ధి చేయబడ్డాయి ఒక పిండం యొక్క ఆచరణీయ కాలం ఇప్పుడు వారాలు ఇంతకుముందు ఇది వన్ సెక్స్ నుండి వన్నిట వారాల వరకు ఉండేది కానీ అధునాతన ఇంక్యుబేషన్ వనిఫర్ మనుగడను అనుమతిస్తుంది కొన్ని శిశువులు వంటి వారాల వయస్సులో కూడా మనుగడ సాగిస్తాయి చాలా అధునాతనమైన ఇంక్యుబేషన్ తో ఈ కాలాన్ని జీవించే సామర్థ్యం అంటారు గర్భాశయం వెలుపల బ్రతకగల పిండం యొక్క సామర్థ్యం తర్వాతి దశ ఆల్హదన అల్లులేమా ఈ దశ గర్భాశయంలో చివరి పిండ అభివృద్ధిని సూచిస్తుంది గర్భస్రావం ముందుగానే జన్మించినట్లయితే పిండం మనుగడ సాగించగలదు కానీ తల్లిచే పోషించబడుతుంది గర్భాశయం చాలా సందర్భాలలో అకాల శిశువులకు ఒక ఇంక్యుబేటర్ గా పనిచేస్తుంది చివరి వారాల్లో బరువు పెరగడం అసాధారణం ఎందుకంటే పిండం కొవ్వును సేకరిస్తుంది ఈ దశలో పిండం పుట్టుకు క్రమంగా సిద్ధమవుతుంది పూరా అబ్బాసా నైన్టీ ట్వంటీలో ఇలా ఉంది ఒక బిందు నుండి ఆయన అతన్ని సృష్టించాడు మరియు అతన్ని రూపొందించాడు అప్పుడు ఆయన తన ప్రయాణాన్ని సులభతరం చేస్తాడు ఈ అరబిక్ పదానికి అర్థం సులువుగా వెళ్ళడం జననం సమీపిస్తున్న కొద్ది గర్భాశయ మరియు బేల్విస్కీలు వంటి తల్లి కణజాలాలు వదులుకుంటాయి ఇది జనన కాలుగుండ పిండం యొక్క ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది తల్లి రక్తంలో ఉన్న హార్మోన్లు ప్రారంభ ప్రసవ సమయంలో ఈ ప్రక్రియను వేగవంతం చేస్తాయి అమ్నియోకోరియోనిక్ సాక్ నీటి సంచి విస్తరించి గర్భాశయంలోకి వస్తుంది ఇది ప్రసవానికి సిద్ధమవుతున్న గర్భాశయం యొక్క విస్తరణకు కారణమవుతుంది విరిగిపోయినప్పుడు అమ్నియోటిక్ ద్రవం పిండం కోసం ఒక జారే మార్గాన్ని అందిస్తుంది పిండం గర్భాశయ మరియు యోని ద్వారా వెలుపలికి వెళ్తుంది ఈ ప్రక్రియలు శిశువు పుట్టుకకు మార్గాన్ని సులభతరం చేస్తాయి ఖురా లోని పిండం మరియు పిండం అభివృద్ధి యొక్క దశలు ఆధునిక విజ్ఞాన శాస్త్రంతో సమలేఖనం చేయబడ్డాయి ముస్లిం విద్యార్థులకు ప్రసవ పూర్వ అభివృద్ధి గురించి నేర్పినప్పుడు వీటిని ఉపయోగించాలి ముస్లిం వైద్యులు మరియు నర్సులు ఖురాన్ సూచనలను ఉపయోగించి మానవ అభివృద్ధిని వివరించవచ్చు శతాబ్దంలో మహమ్మద్ ఈ వాస్తవాలను తెలుసుకోలేకపోయాడు వాటిలో ఎక్కువ భాగం శతాబ్దంలో మాత్రమే కనుగొనబడ్డాయి ముస్లింలు ఈ వాస్తవాలను మొహమ్మద్ కు దేవుడు వెల్లడించాడని నిర్ధారించారు మనం ఎలా అభివృద్ధి చెందుతామో ఎలా జీవిస్తామో ఎలా పనిచేస్తామో దేవునికి తెలుసు మీకు ధన్యవాదాలు